కాపాడేది ఏంటి అంటే ఆ ముక్తి ప్రదాత అయిన ముకుందుని పాదపద్మాలకు చేసుకున్నటువంటి స్వల్ప ధర్మమే మనల్ని కాపాడుతుంది. కానీ ఆ ధర్మం చేయడానికి టైం లేదు మనకు. పనికిమాలిన విషయాలన్నిటికీ టైం ఉంటాయి. ఆ ధర్మం మనకు శాంతినిస్తుంది, ఆ ధర్మం మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆ ధర్మం మనకు మోక్షాన్ని ఇస్తుంది. కానీ అదొద్దు మనకు, అదొద్దు. చాలా మంది చెయ్యండి. ఒక ఆయన అన్నాడు నాతోటి, గురుగారు ఈ భజనలు కీర్తనలు ప్రవచనాలు వీటన్నిటిలో పాల్గొని బాగా ఆనందం వచ్చేస్తే మరి అలవాటు పడ్డ జీవితం కదండి దుఃఖాలు, ఒక్కసారికి ఎట్టెదలేమంటారండి అన్నారు. ఎంత మహాత్ములు కూడా ఉన్నారని తెలియదు నాయన నాకు. సో ఈ ప్రత్యేకంగా సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ఉన్నాయి. చివరిగా మనుష్య జన్మ లభిస్తుంది. ఈ మనుష్య జన్మ దేనికోసం ఉద్దేశింపబడింది అంటే వేదం చెప్తుంది, అథాతో బ్రహ్మ జిజ్ఞాస. మనిషిగా పుట్టినవాడు మాత్రమే ప్రశ్నించగలడు. ఏం ప్రశ్నించాలా? నేనెవరు? భగవంతుడెవరు? నాకు భగవంతుడికి ఉన్న సంబంధం ఏంటి? ఈ దుఃఖాలు ఎందువల్ల ఉన్నాయి? జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి. అడుక్కు తినేవాడైనా అమెరికా ప్రెసిడెంట్ అయినా ఎవ్వరూ తప్పించుకోలేరు. ఎవరు తప్పించుకోగలడని భగవద్గీతలో భగవంతుడు చెప్తున్నారంటే, ఆ బ్రహ్మ భువనాలోకు పునరావర్తినో అర్జున మాముపేత్యంతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతి. బ్రహ్మలోకం నుంచి పాతాళ లోకం దాకా ఎక్కడికి వెళ్ళినా పునర్జన్మ ఉంది. నా లోకానికి ఎవరైతే వస్తాడో పునర్జన్మ లేదు. ఈ విలువైన మనుష్య జీవితం ఆయన లోకాన్ని చేరుకునే దానికోసం మనం వినియోగించాలా.